వీడు లేకుంటే నేను లేను, నేను లేకుంటే వీడు లేడు.
లేవు. శతనము పంచ శతనము పంచ.
అబ్బా అబ్బా ఏం చిలక ఇది కీచ్ కీచ్ అంటది. నా జాతకం చెప్పమంటే ఏ చిలక నా జాతకం చెప్పు, లేకపోతే ముక్కలు ముక్కలు చేస్తా.
దీని మూగు సైగతోటి చూపిస్తుంది. తులుగు తా మానుకోవాలా, మానుకోవాలా. మరి తులుగు మానుకోకపోతే ఎట్లా?
మరి ఇట్లా గిట్లా ఏం లేదు కానీ నీ చిలక నా నోట్లో పెట్టిపో, తులుగు మానుకుంటాను.
ఈ కుక్క చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా సమాధి కట్టాల్సింది తప్పదు.
నీకు ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిస్తానమ్మా.
మన శాండీకి అయితే ఇప్పుడు చిలక జ్యోతిష్యం చెప్పిస్తున్నాము. శాండీగా పైన అరుస్తుంది. ఇప్పుడు కిందకు వచ్చినాక శాండీని కూర్చోపెట్టి మన శాండీ జాతకం ఎట్టుందో ఈ చిలకతో చెప్పిద్దాము. చిలక, మా శాండీ జాతకం చెప్తావా ఎట్టుందో?
నన్ను తినుకోకుంటే చాలు, దాని జాతకం చెప్తాను నేను. రే రే తొందర కట్రా పదాం రా, చిలక వెయిట్ చేసింది. ఏ చిట్టి చిలకమ్మా టీ టిట్టి టిట్టి టీ, నా జాతకం చెప్పి నా చీటీ బయటికి తీయమ్మా, లేదంటే నీ ప్రాణం నా చేతిలో ఉంది ఉందంట. హే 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 అంకుల్ అంకుల్ నా జాతకం చెప్పండి, అప్పుడు నీ చిలక బతుకుతుంది. నా జాతకం చెప్పు.
పేరు
పేరు పేరు చెప్పండి, మీది పేరు పేరు అనేది పేరు
ఏం పేరు? నీ పేరు ఏం పేరు శాండీ? ఒకసారి షౌట్ చేయి, నీ పేరు ఏం పేరు? ఒకసారి షౌట్ చేయి, నీ పేరు ఏం పేరు?
రే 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 నా పేరేందో నీకు తెలియరా? బొచ్చు నేల బొచ్చు కటింగ్ నేల, నా పేరేందో నువ్వు చెప్పరా. థోయ్
షౌట్ చేయి, నీ పేరు ఏం పేరు? శాండీనా? శాండీ శాండీ
శాండీ జాతకము, శాండీ ప్రశ్న, శాండీ పంచాంగము, శాండీ అదృష్టం. జాతకము ఈ నాయనది అదృష్టం ఎట్టుంది, జీవితం ఎట్టుంది, జరిగేది ఎట్టుంది, అదృష్టం ఎట్టుంది.
అర్జుడు
శాండీ ప్రశ్న, శాండీ అదృష్టం, లైఫ్ శకనము పంచ శకనము పంచ.
ఓరి ఓరు ఏంద్ర చిలక కీచ్ కీచ్ అని పారిపోతుందే. ఏ జాతకం చెప్పే, నేనేమనలే, భయపడుతున్నట్టుంది కొరుకుతానేమోనే. ఏ నిన్నేం కైమా చేయను గానీ నా జాతకం చెప్పి ఎట్టుందో ప్లీజ్ చిలక.
ఏంది అనదురాది, నీకన్నా తెలియమంతులే కుక్కది, నీకన్నా.
పెద్ద తిక్కది ఇది. శాండీ గురించి ఇది అమ్మా.
శాండీ గురించి అమ్మ, శాండీ గురించి జాతకము ఈ నాయనది అదృష్టం. ఈడు అదృష్టుడా దళిద్రుడా, ఏమింత అల్లరి చేస్తుండాడు వీడు.
ఆడపిల్ల ఆడపిల్ల ఇది.
ఆడపిల్లనా చూడు, శాండీనా తీయాల, చిలక పలికినట్టు తీయాల. నువ్వు కూడా సరిపోయినావులే చిలక, దానికి సరిపోయినట్టు సరిపోయినావు నువ్వు కూడా.
శాండీ గురించి తీసింది.
చాలా అదృష్టం రాలపై అమ్మా, చాలా అదృష్టం రాలేమ్మా, చాలా అదృష్టవంతురాలు.
చాలా అదృష్టవంతురాలా? అమ్మరి అదృష్టవంతురాలే, సుఖంగా తింటుంది, పడుకుంటుంది, ఎగరలాడుతుంది.
పండుకుంటుంది కానీ అల్లరి ఎక్కువ, తులుగు ఎక్కువ, మనిషి కన్నా మాటలు రావు. దీనికి మా నోరు లేకపోయినా దీని మూగు సైగతోటి చూపిస్తుంది, మూగి సైగతోటి చూపిస్తుంది. చాలా అదృష్టం ఉందబ్బా ఈ అప్పకి, ఈ అమ్మకి.
అవునా?
జాతకాలు బాగున్నాయంటమ్మా నీకు. తులుగు తా మానుకోవాలా, మానుకోవాలి మరి, తులుగు మానుకోకపోతే ఎట్లా? అంత దేవతలు వచ్చినారు నీకు, మొత్తం దేవతలు వచ్చినారు నీకు, అంత దేవతలు
ఏంది అందరు దేవుళ్ళు వచ్చినారు? ఒకసారి చూడండి, మొత్తం అందరు దేవుళ్ళే వచ్చినారుగా,
భగవంతులే వచ్చినారు అమ్మ ఈ శాండీకి.
అందరు దేవుళ్ళే
భగవంతు అంత ఈ దేవుడు లేదనకుండా కోటి మంది దేవతలు వచ్చినారు ఈ అమ్మకి.
శాండీకి.
శాండీకి శాస్త్రం బాగుందప్ప, ఏం పర్వాలేదప్ప. ఈ నాయన ముఖం చూసి దొరికితే ఈ అప్ప ముఖం చూసి ఒకటే,
ఆంజనేయ స్వామి ముఖమే ఇది ఒకటే.
ఈ రెండు ఒకటే. అంటే ఆడిపిల్ల పుట్టింది కానీ సేమ్ మొగోన్ లెక్కనే ఉంది కుక్క ఇది, కానీ సేమ్ మొగోన్ లెక్కనే ఉంది కుక్క ఇది. అర్థమైందా? చాలా అదృష్టం నైనా మీ ఇంట్లో జాతకాలకి భగవంతుడి వల్ల ఈ కుక్క ఏమని వచ్చిందో మీకు భగవంతుడు దండం ఇస్తున్నాడు, శివుని తాగుతున్నాడు. అర్థమైంది నేనా? ఈ కుక్క ఉన్నంతసేపు దీనికి 80 సంవత్సరాలు ఆయుష్కాల ఉంటుంది.
ఎన్నవయ్యా 15 సంవత్సరాలే కుక్కకి.
80 సంవత్సరాలు ఆయుష్కాల. 15 సంవత్సరాలు అంటే దీని ఆయుష్ ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. కానీ ఈ కుక్క చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా సమాధి కట్టాల్సింది తప్పదు. రేప ఏడంటాడ పారేయకూడదు ఈ అమ్మని. పారేస్తే దేవత అన్నమాట ఎమ్మ. లక్ష్మీదేవి, లక్ష్మి ఉన్నట్లే మీ ఇంట్లో ఈ అమ్మ తిరిగే కొద్దీ ఇంకా లక్ష్మీదేవి తోడున్నట్లే మీకు ఏ ప్రాబ్లం మీకు ఉండదు నైనా. జాతకాలు బాగున్నాయి, శాస్త్రాలు బాగుంది నైనా. అదృష్టురాలు అమ్మ, భగవంతుని దయ వల్ల చల్లగా బాగుంది అమ్మకి. మంచి జాతకంలో పుట్టినావమ్మా, ఏం జాతకం పుట్టినావో కానీ
స్వామి నాకు నిద్ర వస్తుంది, నీ చిలకనిస్తావా? తిని నిద్రపోతాను, నాకు నిద్ర వస్తుంది స్వామి, నా జాతకం నాకు తెలుసులే. అబ్బా అబ్బా ఏం స్వామి ఏం తిన్నావు? చెయ్యి వాసన బిర్యానీ వాసన వస్తుంది.
ఇప్పుడైతే మన గనిగానికి చెప్పిద్దాం జాతకము. రాలే రాలే రాలే, ఎడుగుచ్చో ఎడుగుచ్చో గని రా, నీకు జాతకం చెప్పిద్దాం.
అన్నమాట. అన్ని కుక్కలు ఉంటాయి, రకాల కుక్కలు ఉంటాయి, కొన్ని రకాల కుక్కలు కొన్ని జాతులు ఉంటాయి.
కూర్చో కూర్చో, సిట్ డౌన్, పడుకో పడుకో పడుకో, సిట్ డౌన్, పడుకో, సైలెంట్ ఉండు సైలెంట్ ఉండు సైలెంట్ ఉండు.
ఆ జాతికి సంబంధించిన కుక్క కాదు ఇది. ఈ ఆ జాతి కుక్కకు ఈ అమ్మ పేరు యప్ప గని పోతు కుక్కనా?
ఏం భయపడ గని, గని పేరు పైన తీయము.
గని పైన జాతకం, గని పైన ప్రశ్నే, గని పైన జాతకం, గని పైన అదృష్టం, గని పైన జీవితం, గని పైన జన్మ చరిత్రం, గని పైన జీవితంలో ఎట్ట జరిగేది, గని పైన జాతకం, గని పైన ప్రశ్నే. ఓ చేతికిచ్చిపోయి ఇది చేతికి ఇచ్చిపోయి వాయమ్మ ఎప్పకి బ్రహ్మాలు ఉందప్ప గణపకి.
లక్ష్మీదేవి తల్లే కదా.
అంతా లక్ష్మీదేవతలు సాయిబాబాలు జాతకాలు బాగున్నాయప్ప ఎప్పకి. ఎప్ప చాలా నిదానస్తుడప్ప, నిదానం ఎక్కువ ఉందప్ప ఎప్పకి, నిదానం ఎక్కువ, అల్లరి బుద్ధులు అల్లరి గుణాలు లేవప్ప ఎప్ప దగ్గర.
అవునా? నీ అయ్యప్ప స్వామి వచ్చినాడే.
చాలా బుద్ధిమంతుడప్ప, భగవంతుడు ఉండాడప్ప. యముడున్నట్టేనప్ప ఎప్ప, యమధర్మరాజు ఉన్నట్లే ఎప్ప. లక్షణాలు బాగున్నాయప్ప. అంటే ఈ అప్పకి స్టార్ ఉండేది ఆ జాని ఫస్ట్ అడిగినావు చూడు, దానివల్లే ఈ అప్పకి స్టార్ ఉండేది, దానివల్లే ఈ అప్ప జాతకం బాగుంది.
శాండీ వల్లే.
ఈ అప్పకి ఏడే కానీ అడగొద్దండి అప్ప, పంచాంగం అడగొద్దండి. చరిత్రలో మంచి గుణవంతుడవుతాడప్ప ఇప్ప. బాగా సాకినావు బుజ్జిని కుక్కలు.
వజ్రంలో కుక్కలు సాకినావు నువ్వు విన్యాసాలను.
నా లైఫ్ అంతా, నా లైఫ్ ఇట్లా ఆనందంగా ఉన్నా నాకు ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారంటే వీని వల్లే.
దీనివల్లే.
వీడు లేకుంటే నేను లేను, నేను లేకుంటే వీడు లేడు.
లేవు.
వీడు ఇప్పుడు కాదు తెచ్చుకుంది, నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు తెచ్చుకున్నా. అంటే కనీసం అంటే ఒక 8 ఏళ్ళు అయ్యి నా దగ్గర ఉండబట్టి.
8 సంవత్సరాలు బెంగళూరు సత్తా అంటే
బెంగళూరులో నాన్న తెప్పించింది అప్పుడు నాకు ఇష్టం అనేది, అప్పటి నుంచి పెంచుకుంటున్నాను. ఒక 3 ఏళ్ళు 4 3 ఏళ్ళ తర్వాత వీడియోలు స్టార్ట్ చేసిన దీనితో.
దీనితో
అప్పుడు నేను దీనిలో వల్లే నేను ఫేమస్ అయ్యిండేది.
ఫేమస్ కా రికార్డ్ ఇంగ్లీష్ బుక్లోనే ఎక్కినావు నువ్వు సాలి, అదే సాలి.
ఇందాకడ చిలక దోషం అయినాను కదా, వచ్చి ఆడ స్మెల్ చూస్తుంది చూడు తిక్కలక్ష్మి. లేదు చిలక పోయింది. ఏ శాండీ రా, శాండీ కమ్, ఏ శాండీగా ఇట్రా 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 ఇటు రావే. చిలక లేదు, చిలక పోయింది. చిలకని స్మెల్ పడుతుంది. ఏ చిలక పోయిందిలే, ఆగాగు పా బయటికి పా. చిలక పోయింది, చిలక లేదు, చిలక అప్పుడు వాళ్ళ ఇంటికి పోయింది. చిలక స్మెల్ పట్టింది, చిలకని చూస్తుందిగా. చిలక పోయిందిలే అప్పుడే. అబ్బో చూసినారు కదా మన గన్ని శాండీ వాళ్ళ చిలక జ్యోతిష్యము, అది ఎంత మాత్రం నిజమో ఎంత అబద్ధమైతే నాకైతే తెలియదు. ఒకవేళ మన వాళ్ళకి చిలక జ్యోతిష్యం గురించి తెలిసిన వాళ్ళైతే కిందైతే కామెంట్ చేయండి, అది నిజమో అబద్ధమో. ఓకే, మరి మొత్తానికైతే శాండీ అయితే ఇంకా అల్లరి అల్లరి చేస్తూనే ఉంది, ఆ చిలకనైతే వెతుకుతూనే ఉంది. ఇంకా శాండీ చేసేది ఎప్పుడు అంతే అల్లరి. మరో మంచి ఫన్నీ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much for supporting. అంతవరకు అందరికీ బాయ్.